అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. పక్కన ఇడ్లీ వేడివేడిగా ఉడుకుతున్నాయి. ఇడ్లీలోకి ఏం చట్నీ అయితే బాగుంటుందా అని ఆలోచిస్తే ఫైనల్గా బీరకాయ చట్నీ అయితే బాగుంటుంది అనిపించింది. సో అనుకున్న తడువుగా బీరకాయలు తెచ్చాను. పక్కన బీరకాయ చట్నీ, ఇడ్లీ విత్ టమోటా చట్నీ బాగుంటుంది. ఏదైనా కానీ వెజిటబుల్ చట్నీ ఏదైనా బాగుంటుంది. పల్లీ చట్నీ తిని తిని బోర్ వచ్చేసింది. సో వెజిటబుల్ చట్నీలు అయితే బాగుంటుంది. ఒక టూ డేస్ నుంచి ట్రై చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ బీరకాయ చట్నీ రెడీ అవుతుంది. ఎలా చేయాలో చూద్దాం. బీరకాయ చట్నీ చేయటం చాలా చాలా సింపుల్. ఇదిగో ఇక్కడ చూపించినట్లు బాండి, బాండీలోకి కొంచెం నూనె, తర్వాత పచ్చిమిర్చి, కొన్ని టమోటాలు, మరిన్ని బీరకాయలు. ఎందుకంటే టైటిల్ బీరకాయ చట్నీ కాబట్టి బీరకాయలు వేసుకోవాలి. టమోటా చట్నీ టైటిల్ అయితే టమోటాలు వేసుకోవాలి. సొరకాయ చట్నీ అయితే సొరకాయలు. అన్నిటిలోకి పచ్చిమిర్చి కామన్. ఎండుమిర్చి కూడా చేయొచ్చు, కానీ పచ్చిమిర్చితో బాగుంటుంది. ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్. ఇందులో నేను వేసిందల్లా జీలకర్ర, అలాగే కరివేపాకు వేసాను. ఎందుకంటే స్వామి మాలలో ఉండగా మనం వెల్లుల్లి వాడకూడదు, అందుకని వెల్లుల్లి వాడలేదు. వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, కానీ నేను స్వామి మాలలో ఉండటం వలన వెల్లుల్లి వేయలేదు. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. బాండీలో కొంచెం నూనె వేసి అందులో కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని టమోటాలు, మరిన్ని బీరకాయలు, కొంచెం కరివేపాకు, తర్వాత జీలకర్ర మాత్రం వేశాను. ఇవి కొంచెం బాగా మగ్గాలి, అంటే ఉడకాలి. దానికోసం మూత పెడదాం. ఇలా మూత పెట్టేశాము. ఇలా మూత పెట్టేసి ఉడుకుతూ ఉంటుంది. పక్కన వేడి వేడి ఇడ్లీ రెడీ అవుతుంది. సో ఇడ్లీలోకి ఈ బీరకాయ చట్నీ అద్భుతంగా ఉంటుంది. సో పక్కన స్మెల్కే నోరు ఊరుతుంది, టెంప్టింగ్ వచ్చేస్తుంది. మిక్సీ రెడీ చేశాను. Mixie and jar. Already ఈ జార్లో కొంచెం ఉప్పేసి కొంచెం చింతపండు వేసాను. ఇప్పుడు ఈ కా ఈ ఉడికిన ఈ బీరకాయ ముక్కల్ని ఇవన్నీ కూడా ఇందులో వేసి రుబ్బేయటమే. చట్నీ తీయటానికి పక్కన ఒక ఎంటీ బౌల్ పెట్టుకున్నాను. సో మన ముక్కలన్నీ కూడా మగ్గినట్లేను. చూడండి, మగ్గింది. స్మెల్ అయితే మాత్రం అద్దరిపోతుంది. జీలకర్ర వేసాం కదా, మంచి టెంప్టింగ్ స్మెల్ ఉంది స్వామి. ఇది మనం మిక్సీ పట్టేసి చట్నీని పక్కన పెట్టేద్దాం. మిక్స్ చేసేటప్పుడు ఎక్కువ తిప్పకండి, ఎక్కువ తిప్పితే మరీ వాటర్లో అయిపోతుంది. ఒక్క తిప్పి తిప్పి ఆపేయాలి, అప్పుడే కొంచెం గట్టిగా ఉంటుంది, పంటికి నలుగుతుంది, భలే టేస్ట్ ఉంటుంది అనుకోండి. అంటే రోటి పచ్చడిలాగా అనిపిస్తుంది.
ఎక్కువసేపు తిప్పామనుకోండి మరీ వాటర్ లాగా అయిపోతుంది, అంతగా బాగుండదు. నేను చూపిస్తాను ఎలా చేయాలో, అలా చేయండి. సో వాటన్నిటిని ఇలా మిక్సీ జార్లోకి మార్చేసాను. సో ఒక్కసారి లైట్గా తిప్పటమేను. సో మిక్సీ పెట్టేసాము, ఒక్క తిప్పు తిప్పడం అంతే. తిప్పాను, ఓన్లీ జస్ట్ త్రీ సెకండ్స్ మాత్రం తిప్పాను. ఇప్పుడు చూద్దాం చట్నీ ఎలా ఉందో, మీరే చూడండి. చూడండి, రోటి పచ్చడిలా అనిపిస్తుంది కదా, అద్భుతంగా ఉంటుంది. కొంచెం కొంచెం గట్టిగా ఉంటుంది కానీ అద్భుతంగా ఉంటుంది. మరీ ఎక్కువ తిప్పేయకండి, తిప్పేస్తే గుజ్జు గుజ్జుగా అయిపోతుంది, అంతకేం బాగుండదు. పక్కన ఇడ్లీ పొగలు సెగలెక్కుతుంది. ఇక లేట్ ఎందుకు, ఇడ్లీ ఉడకంగానే ఆ చట్నీతో ఇడ్లీని ఆరగించేయటమే. స్వామి శరణం, స్వామి శరణం. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇందులో మీరు కనుక అవకాశం ఉంటే కొంచెం అల్లం వెల్లుల్లేయండి, అద్దరిపోద్ది టేస్ట్. నేను మాలల్లో ఉండటం వల్ల, అయ్యప్ప మాలలో ఉండటం వల్ల ఆ రెండు వాడకూడదు, అందుకని వేయలేదు. సో వీటితో పాటుగా కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లేయండి, టేస్ట్ అదిరిపోతుంది. Thank you. నేను మీ వెంకట్ని.